హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో upma రవ్వని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. So welcome back to our channel Telangana food corner. So upma rava prepare చేయడం కోసమని నేను ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకున్నానండి. ఇవి మెయిన్ అన్నమాట. ఇలా తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ పక్కన పెట్టేసి ఒక కడాయి తీసుకొని అందులో ఒక కప్పు రవ్వ వరకు తీసుకోండి. ఇలాగా గరిటెతో మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని upma రవ్వని మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోండి. upma రవ్వ కాస్త వేగిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వేరొక కడాయి తీసుకొని అందులో రెండు నుంచి మూడు చెంచాల ఆయిల్ని యాడ్ చేసుకొని పోపు దినుసులు, పచ్చిశనగపప్పు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, వన్ మీడియం సైజ్ ఉల్లిగడ్డ యాడ్ చేసుకోండి. అలాగే క్యారెట్ ఆప్షనల్ అండి, మీకు ఇష్టంగా అనిపిస్తే వేసుకోండి. ఒక నిమిషం పాటు ఇలాగ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టెన్ గ్రామ్స్ వరకు పల్లీలను, అలాగే పది నుంచి పన్నెండు జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఇలాగ ఫ్రై చేసుకోండి. ఇందులో పల్లీలను ముందుగా వేయక్కర్లేదండి, కాస్త తర్వాత వేయించి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటాయి మెత్తగా. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని ఇలాగ తెల్లగాగేంత వరకు వాటర్ని బాయిల్ చేసుకోండి. ఇలాగ వాటర్ బాగా బాయిల్ చేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకొని తర్వాత ఒక చేత్తో upma రవ్వని అలాగే మరొక చేత్తో గరిటని ఇలాగ వీడియో క్లిప్లో కనిపిస్తున్న విధంగా ఉండలు లేకుండా ఇలాగ కలుపుకోండి. ఇలా కలుపుకున్నట్లయితే ఉండలు కట్టకుండా రవ్వ స్మూత్గా చాలా బాగుంటుంది. చూడండి, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను, నాకు ఉండలేవి కట్టకుండా ఇంకా వాటర్ సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. ఇలాగా ఉడుకుతున్నప్పుడు మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే రవ్వ తొందరగా వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. మూత పెట్టేసి టూ త్రీ మినిట్స్ ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను, రవ్వ సాఫ్ట్గా ఉడికిపోయింది. చూడండి, ఈ వీడియో క్లిప్లో మీకు చూ కనిపిస్తుంది, చాలా బాగా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మూత పెట్టేసి టూ మినిట్స్ త్రీ మినిట్స్ వరకు రెస్ట్ ఇచ్చేయండి. ఆ వేడికి upma రవ్వ ఇంకా బాగా మగ్గుతుంది. ఇప్పుడు ఇందులో టూ నుంచి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల గీని యాడ్ చేసుకోండి. ఘీ ఆప్షనల్ అండి, వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే, ఇంకా సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా టేస్టీగా అయ్యో మళ్ళీ రవ్వనేనా, మళ్ళీ ఉప్మానేనా అని పిల్లలు బాగా సతాయిస్తారు కదా, వాళ్ళకి ఈ రెసిపీ చేసి పెట్టండి. మళ్ళీ మళ్ళీ అడిగించుకొని మరీ చేయించుకొని తింటారు. చాలా హెల్తీగా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి, మన వీడియోలు మిస్ అవ్వకుండా ఉండడం కోసం. Thank you.